హాయ్ అండి, welcome to my channel Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను కూర కారం చూపిస్తున్నాను. నేను ఇంట్లో చేసుకున్నానండి మసాలా కారం, కూర కారం ఊరి స్టైల్లోనమాట. అమ్మ తర్వాత అక్కలు కూడా ఇలాగే చేసేవారు. నేను ఆ స్టైల్లోనే చేశాను. కాకపోతే ఇందులో కొన్ని వేరే కొత్తగా అయితే నేను ఒక 2 ఐటమ్స్ అయితే యాడ్ చేశాను. ఫస్ట్ అయితే నేను తయారు చేసిన కారాన్ని అయితే చూసేయండి. మంచి కలర్లో వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ప్రతిసారి నేనే ఎప్పుడు నా పెళ్ళైన దగ్గర నుంచి నేనే ఆడించుకుంటాను. తర్వాత మధ్యలో కొంతకాలం అయితే అక్క పంపించేది అనమాట. తనకు వీలైనప్పుడు తను పంపిస్తుంది, అక్కకు అవ్వలేనప్పుడు నేను రెడీ చేసుకుంటాను అనమాట. దానికోసమైతే నేను 2 kgs ఎండుమిర్చి తీసుకున్నానండి, సన్నగా ఉన్నవి. తర్వాత కారం కూడా ఎక్కువ ఉంటుందని చెప్పారు ఈ కాయలు, అందుకని సన్నగా ఉన్న కాయలు చూసి తీసుకున్నాను అనమాట. ఒక 2 kgs మిరపకాయలు తీసుకుంటే దాంట్లోకి ఒక అర కేజీ అంటే 500 గ్రామ్స్ ధనియాలు తీసుకున్నాను, ఒక 100 గ్రామ్స్ జీలకర్ర, ఆవాలేమో 100 గ్రామ్స్ అండి. ఇవి మెంతులు ఒక 50 గ్రామ్స్ అలా తీసుకున్నాను అనమాట. ఇంకా సామాన్లు అయితే చెక్క, లవంగాలు, యాలకులు, కసూరి మేతి కూడా వేసానండి నేను. అమ్మ అయితే ఎప్పుడు కసూరి మేతి వేయడం నాకు తెలీదు, కానీ ఇప్పుడు ప్రతి వంటకంలోనూ మనం కసూరి మేతి కంపల్సరీ వాడుతున్నాం కదా, అందుకనే నేను కారంలో వేసాను అనమాట. ఇంకా అయితే బిర్యానీ ఆకు, ఇవి మిరియాలండి. మిరియాలు ఒక 20 గ్రామ్స్ అలా తీసుకున్నాను అనమాట. ఇంకా కొద్దిగా గసగసాలు, స్టార్ ఫ్లవరు, సొంటి ఒక 15 గ్రామ్స్ అలా తీసుకున్నాను. సొంటి ఒకటి, తర్వాత కసూరి మేతి ఒకటి. ఎప్పుడు అమ్మ వాడేది కాదు, కసూరి మేతి వేసేదేమో మరి నాకు ఐడియా లేదు, కానీ కసూరి మేతి అయితే ఎప్పుడూ వాడేవారు కాదండి, ఎప్పుడూ లేదు. అది కూడా మనకి ఈ మధ్యకాలంలోనే కదా వాడకం వచ్చిందా కసూరి మేతి అని. నేను నా పెళ్ళి <laughs> 20 సంవత్సరాల్లో ఒక లాస్ట్ ఒక 15 ఇయర్స్ లోపు అయితే నేను ఎప్పుడు కసూరి మేతి వినలేదు. ఈ మధ్యకాలంలోనే ప్రతి వంటకంలోని ఇంకా దాన్ని కంపల్సరీ అన్నట్టు చేశారు, మనం కూడా అలాగే వాడుతున్నాం. ఇది సొంటి ఒక 15 గ్రామ్స్ తీసుకున్నానండి. నా దగ్గర మెజరింగ్ స్కేల్ ఉంది, దాంట్లో అన్నిటిని మెజర్ చేసుకుని తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కలిపి ఒక వెడల్పుగా ఉన్న బేషన్లో వేసి మేడ మీద ఎండలో పెట్టడానికి తీసుకెళ్తానండి. అంటే కిందని ఏదన్నా క్లాత్ లాంటిది వేసి వేద్దాము అంటే మాకు ఇక్కడ ఉడతలు చాలా ఎక్కువ అండి. మేడ మీద ఏమైనా వేసామంటే మొత్తం అన్నీ పాడు చేసేస్తాయి అన్నమాట. పసుపు కొమ్ములు ఒక 100, ఒక 150 గ్రామ్స్ అలా తీసుకున్నానండి. పసుపు ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే ప్రతి కూరలోని కంపల్సరీ పసుపు వేస్తాం కదా. కూరలో పసుపు, తర్వాత ఇప్పుడు కారంలో కూడా పసుపు ఎక్కువ వేస్తే మళ్ళీ కూర అంతా కలర్ పసుపుగా అయిపోద్దని తక్కువ తీసుకున్నాను. ఇదిగోండి ఇలా ఎండబెట్టాను సామాన్లకు. అందుకే ఒక పాత చున్నీ ఉంటుంది కదండి, అది కప్పి పెట్టాను అనమాట. లేకపోతే ఉడతలు మొత్తం నాశనం చేస్తాయి అన్నమాట. తినేసి వెళ్తే పర్వాలేదండి, కొంచెం తింటాయి, మిగిలినవన్నీ చల్లుతాయి అన్నమాట. మనము సామాన్లన్నీ కలిపి 1 కేజీ ఎండబెట్టామనుకోండి, ఒక 200-300 గ్రాముల దాకా పాడు చేసేస్తాయి అన్నమాట ఉడతలు. మిరపకాయలు అయితే బాగా ఎండిపోయినాయండి. మేడ మీద బియ్యం కానీ, బియ్యం కడిగి ఆరబెట్టిన తర్వాత సోళ్ళు కానీ ఇలా ఏం పెట్టినా కూడానండి ఉడతలు అయితే చాలా గందరగోళం చేసేస్తాయి అన్నమాట. మొత్తం అంతా చల్లేస్తాయి. అందుకని క్లాత్ కప్పి కంపల్సరీ అలా పెట్టుకోవాలి. మిరపకాయలు అయితే బాగా ఎండిపోయినాయండి, ఇలా తుంచి తిరుగుతున్నాయి చూసారా. అదే మనం వింటర్లో కానీ రెయినీ సీజన్లో కానీ కారం ఆడించుకోవాలనుకుంటే అప్పుడైతే కొంచెం వేయించుకుంటే బాగుంటుంది అనమాట. మిరపకాయలు అంటే ఇప్పుడు ఎండలో ఎండినంత బాగా ఎండవు కదా, ఇప్పుడంటే ఎండలు భయంకరంగా ఉన్నాయి కదండి. మిరపకాయలు ఏం కర్మ, ఒక పూట ఎండలో ఉంటే మనమే ఎండిపోయేటట్టున్నాం అసలు, అంత భయంకరమైన ఎండలు కదా. అందుకని మిరపకాయలు అయితే వేపట్లేదు. ఇంకా ఈ సామాన్లు అయితే నేను సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. ఇంకా పసుపు కొమ్ములు కూడా చితగ్గొట్టానండి. పసుపు కొమ్ములు కూడా చితగ్గొట్టాను, చిన్న చిన్న ముక్కలా చేశాను. సొంటు కూడా చితగ్గొట్టాను. బాగా సిమ్లో పెట్టి వేయిస్తున్నానండి, ఎందుకంటే ఒక చేత్తోనేమో వీడియో తీస్తున్నాను, ఒక చేత్తో సామాన్లు వేపుతున్నాను. ఈ వీడియో హడావిడిలో పడి నా సామాన్లు కానీ మాడిపోయాయి అనుకోండి, కారం అంతా పాడైపోద్ది కదా. అందుకని బాగా సిమ్లో పెట్టి వేయిస్తున్నాను అనమాట. మామూలుగా అయితే మీడియంలో పెట్టి చక్కగా వేయించుకుంటే మరీ కలర్ మారిపోకుండా జాగ్రత్తగా వేయించుకుంటే సరిపోతుంది. అంటే కారం మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అనమాట. చేసుకునే పని ఏదో కొంచెం నీట్గా శుభ్రంగా చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకని చిన్నగా దోరగా అంటారు కదండి, అలా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ అయితే రెడీ చేసుకుని మిల్లుకి తీసుకెళ్ళాలండి. అసలే సాటర్డే అంటే చాలా రష్ ఉంటుంది అనమాట మిల్లు దగ్గర. నేను అన్నట్టుగానే చూసారు ఇక్కడ ఎంత పెద్ద లైన్ ఉందో, ఇక్కడ నుంచి లోపల వరకు ఉన్నాయండి, వరుసగా పెట్టేసి ఉంచారు. ఇప్పుడు ఇది నాకు అయ్యేటప్పటికి చాలా టైమే పడుతుంది, కానీ తప్పదనమాట. వచ్చాను కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని నా కారం ఆడించుకుని అయితే వెళ్ళాలి.
కారం అయితే అయిపోయిందండి. కేజీకి 40 రూపీస్ తీసుకున్నారు. మిరపకాయలు ప్లస్ సామాన్లు అన్నీ కలిపి 3 kgs వచ్చిందనమాట నాది. అక్కడ వెయిట్ చూస్తారు కేజీకి ఎంత అని చెప్పి దాని ప్రకారం తీసుకుంటారనమాట. అలా తీసుకున్నారు. కారం అయితే చాలా మెత్తగా పిండిలా వచ్చిందండి, చాలా మెత్తగా వచ్చింది. ఇంకా నేనైతే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దీన్ని వెడల్పుగా ఉండే ఒక బిర్యానీ గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో వేసి ఎండబెడుతున్నాను. ఎందుకంటే కారము వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టేస్తే కారం కలర్ మారిపోతుందండి. తర్వాత అందులో ఆ వేడికి వాటర్ కూడా వచ్చేస్తుంది కదా, కారం పాడైపోతుంది అనమాట. ఎక్కువ రోజులు నిలవ ఉండదు, ప్లస్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని నైట్ అంతా నేను ఇలాగ వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసి ఇలా చున్నీ కప్పేసానండి. మట్టి కానీ ఏమీ పడకుండా ఉండడానికి చున్నీ కప్పేసి ఉంచాను. ఇంకా మరుసటి రోజు పాపని స్కూల్కి అది వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసి దీన్ని చక్కగా డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. కారం అయితే భలే ఉందండి, మెత్తగా ఉంది, ప్లస్ కలర్ఫుల్గా కూడా ఉందన్నమాట. ఈ డబ్బా కూడా ముందుగానే కడిగి ఆరబెట్టానండి. అసలు ఎక్కడ చిన్నది కూడా తడి లేదు. ఎక్కడ తడి లేకుండా చిన్న చెమ్మ లేకుండా పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా అలాగే నిలవ ఉంటుందండి. నేనైతే ఇవి వెల్లుల్లిపాయలు వేయట్లేదండి. వెల్లుల్లిపాయలు వేస్తే ఒకసారి నాకు కారం పాడైపోయింది, బూజు వచ్చేసింది, కారం అంతా పడేయవలసి వచ్చిందనమాట. అందుకని అప్పటి నుంచి నాకు భయం వేసి నేను వెల్లుల్లిపాయలు వేయనండి. కావాలనుకుంటే కూరల్లో సపరేట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇన్ని మసాలాలు వేసిన తర్వాత మనకి ప్రతి కూరలోని మసాలా కంపల్సరీ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. కొన్ని పర్టికులర్ ఐటమ్స్కి వేసుకుంటే సరిపోతుంది. ఈ కొంచెమే ఉందండి, నా కారం అయిపోయింది. డబ్బాలో ఉన్నది చూసారా, కొంచెమే ఉందన్నమాట. అందుకనే ఇప్పుడు అంత అర్జెంటుగా కూడా కారం ఆడించాను. ప్లస్ ఇప్పుడు ఎండలు కూడా తగ్గిపోతాయి కదండి, ఎండలు తగ్గిపోతే ఇంక మళ్ళీ ఇప్పుడు కారం ఆడించడానికి కూడా అవ్వదు. ఓకే అండి, నా వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎప్పుడూ చెప్పేదే, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళేమో వీడియో చూడట్లేదు, వీడియో చూసే వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.